హలో అండి, welcome to Jyothi's world. ఈరోజు అయితే నేను ఒక మంచి ఎగ్ కర్రీ అయితే ఉల్లిగడ్డ ఎగ్ అయితే చూపించబోతున్నాను. అందుకోసం అయితే ముందుగా అయితే బాండి పెట్టుకొని నేనైతే ఒక త్రీ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. నేనైతే ఇప్పుడు ఒక నలుగురికి సరిపోయే అంత కూర చేస్తున్నాను కాబట్టి త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. అలాగే ఉల్లిగడ్డలు అయితే నేను ఒక పెద్ద ఉల్లిగడ్డలు అయితే ఐదు తీసుకున్నాను, ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నూనె వేసుకున్నాం కదా, నూనె బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. నూనె అయితే బాగా వేడెక్కింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే అన్నీ వేసుకునాలి. ఉల్లిగడ్డలు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఆయిల్ కలిసేటట్లు కలుపుకుందాం. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ అనమాట, సన్న ఉప్పు అయితే వేసిన నేను. మీరు కల్లుప్పు అన్నా వేసుకోవచ్చు, కూరకు సరిపడినంత ఉప్పు కాదు. ఇప్పుడైతే కొద్దిగా వేసిన, ఎందుకంటే మనకు ఉల్లిగడ్డలు అనేది తొందరగా మగ్గుతాయి అనమాట. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకుందాం. ఉల్లిగడ్డలు ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ బ్రౌన్ రంగు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి అయితే చూద్దాం. ఉల్లిగడ్డలు చూడండి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఈ ఎగ్ ఫ్రై అనేది చపాతీ, రోటీ, వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేగినాయి కదా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసుకున్నా. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంతకు ముందుకు ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసినాం కాబట్టి ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, పసుపు, అల్లం వెల్లిపాయ, ఉప్పు మొత్తం ఉల్లిగడ్డలకు పట్టేటట్లు ఇట్లా మంచిగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన వెనక రెండు నిమిషాల తర్వాత మనం కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి అల్లం వెల్లిపాయ పచ్చివాసన అయితే పోయింది కదా, ఇప్పుడైతే కారం అయితే వేసుకుందాము. మనము మీరు ఎంత కారం తింటారో కారం తగినంత కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు అయితే కారం అయితే వేసుకున్నాను. కారం ఇట్లా మంచిగా ఉల్లిగడ్డలు కలిసేటట్లు బాగా ఇట్లా కలిపేసుకోండి. ఇప్పుడు కారం వేగి ఒక నిమిషం వేగిన తర్వాత గుడ్లు బలగొట్టుకొని పోసుకుందాం. చూడండి మనకు కారం కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే గుడ్లు బలగొట్టుకొని పోసుకుందాం. ఇప్పుడైతే గుడ్లు అయితే వేసుకున్నాం కదా, మంచిగా గుడ్లు ఉల్లిగడ్డ మొత్తం కలిసేటట్లు బాగా అయితే కలుపుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. గుడ్లు మొత్తం ఉల్లిగడ్డలకి ఇలా పట్టేటట్లు బాగా అయితే ఇలా ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని, ఎక్కువ కలుపోద్దు అనమాట. రెండు నిమిషాలు ఇలాగే పెట్టి మూత పెట్టేసుకుంటే గుడ్లు మంచిగా ఫ్రై అవుతాయి. అయితే ఒకసారి చూద్దాము.
చూడండి, గుడ్డు మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, చూస్తేనే ఎంత బాగా అనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డల గుడ్డు అయితే బాగా ఉడుకుతుంది. మనకు ఇలా మొత్తం ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనకు ఆయిల్ సైడ్కి ఇడుస్తుంటుంది అనమాట. గుడ్డు నూనె ఇడుస్తున్నప్పుడు మనం ధనియాల పొడి వేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటే మనకు వేడి వేడి ఉల్లిగడ్డ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఆయిల్ మీదకి వచ్చే వరకు రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి అయితే చూద్దాం. ఫైనల్గా మనకు గుడ్డ అయితే ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడైతే మనము కొంచెము ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నా. ధనియాల పొడి వేసుకొని ఒకసారి మంచిగా ఇట్లా మొత్తం కూరకు పట్టేటట్లు మంచిగా ఇట్లా కలిపేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిగడ్డ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. చపాతీలోకి రోటీలోకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.